Hi, welcome back to Virtual Vedika. ఇవాళ ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో వచ్చేసాను మళ్ళీ. అదేంటంటే వర్క్ సిక్నెస్. ఎప్పుడైనా మీకు అనిపించిందా వర్క్లో సిక్నెస్ అనిపించిందా? Maybe you are feeling strong but tired inside, strong outside but tired inside, ఇలా ఎప్పుడైనా అనిపించిందా? దీన్నే వర్క్ సిక్నెస్ అంటారు. అంటే పని చేయడం దగ్గర మనకి సిక్నెస్ ఉంటుందన్నమాట. మిగతా అన్ని విషయాల్లో బాగానే ఉంటాం, అన్ని పనులు బాగానే చేసుకుంటాం, అందరినీ బాగానే మాట్లాడతాం, మన దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ అన్ని పనులు చేసి పెడతాం. కానీ మన దగ్గరకు వచ్చేసరికి మన పనులన్నీ మనం పెండింగ్ పెట్టుకుంటూ ఉంటాం. So this is what called work sickness. So how to come out of this? మన పనులన్నీ పెండింగ్ పడుకోకుండా మనం పని చేసుకోవాలంటే ఎలా? అక్కడ ఏం జరుగుతుందంటే ఎవరో వస్తారు, మన ఏదో హెల్ప్ అడుగుతారు, మనం వాళ్ళ కోసం చేసి పెడతాం, ఏదో చేస్తాం, వాళ్ళ కథ అంతా చెప్తారు, మనకి స్టోరీ చెప్తారు. సో ఈ ప్రాసెస్లో ఏమవుతుందంటే we will drain out our energies అనమాట. మనకు తెలియకుండానే మన ఇన్నర్ ఎనర్జీస్ అన్నీ మనం డ్రైన్ అవుట్ అయిపోతుంటాయి మనకి. వాళ్ళు చెప్పేదంతా వింటాం ఓపిక్గా, వాళ్ళకి ఒక సజెషన్ ఇస్తాం, లేకపోతే వాళ్ళకి ఏదైనా వర్క్ కావాలంటే చేసి పెడతాం. ప్రాసెస్లో ఏమవుతుందంటే మన ఎనర్జీస్ అన్ని డ్రైన్ అవుట్ అయిపోతాయి. అయిపోయిన తర్వాత మనకి మైండ్ బ్లాక్ అయిపోతుంది, మన పనులు మనం ఆలోచించుకోలేము, ఏం చేయాలన్నా కూడా మనకు అర్థమవుతుంది అసలు. సో చూద్దాంలే చేద్దాంలే అని అట్లా అట్లా పోస్ట్పోన్ చేసేస్తాం. ఏదో కొంచెం లేజినెస్ అనిపిస్తూ ఉంటుంది, మనం చేద్దాంలే ఇవాళ చేద్దాం రేపు చేద్దాం అని అట్లా అట్లా పోస్ట్పోన్ చేసేస్తూ ఉంటాం మన పనులన్నీ. సో దీన్ని ఇన్నర్ సిక్నెస్ అని కూడా అంటారు. సో దీని నుంచి ఎలా, దీని నుంచి బయటికి వచ్చి మన పనులు మనం స్టార్ట్ చేసుకోవాలంటే ఎలా? దీనికి ఏం చేయాలంటే ఒక త్రీ స్టెప్స్ ఫాలో అవ్వాలి, చెప్తాను చూడండి. ఫస్ట్ ఏం చేయాలంటే కూర్చోండి కూల్గా, కంఫర్టబుల్గా ఒక కప్ టీ తెచ్చుకొని ఒక చోట కూర్చోండి, ఒక పెన్ను పేపర్ తీసుకోండి. మీరు లాస్ట్ వన్ వీక్ నుంచి మేము ఏమేం పనులు చేయాలనుకుంటున్నారు, ఏ ఏ పనులు మీవి పెండింగ్లో ఉండిపోయాయి, జస్ట్ లిస్ట్ అవుట్ అన్న పేపర్ పేపర్ మీద లిస్ట్ అవుట్ చేయండి. తర్వాత అందులో ఏది మీకు మోస్ట్ ఇంపార్టెంట్, ఫస్ట్ చేయవలసిన పని ఏంటి, ప్రయారిటైజ్ the list. దీన్ని ప్రయారిటైజేషన్ అంటారు. ఏది ఫస్ట్ చేయాలి, సెకండ్, థర్డ్, ఫోర్త్. ఓకే, చేసిన తర్వాత ఫస్ట్ ప్లేస్లో ఏ వర్క్ ఉంది మీ వర్క్. సపోజ్ గ్రోసరీకి వెళ్ళాలా, గ్రోసరీ షాప్కి వెళ్ళాలా, లేదంటే వెజిటబుల్స్కి వెళ్ళాలా, లైక్ మ్యాచింగ్కి వెళ్ళాలా, షాపింగ్కి వెళ్ళాలా, లేదు హెల్త్ చెకప్స్ ఉన్నాయా, ఏమన్నా పేమెంట్స్ ఉన్నాయా, బ్యాంక్ వర్క్స్ ఏమైనా ఉన్నాయా, ఇలా ఫైవ్ సిక్స్ జనరల్గా ఉంటుంటాయి కదా monthly works. So just prioritize the list and అందులోంచి ఫస్ట్ ప్లేస్లో మీది ఏది ఉంది వర్క్ అది తీసుకోండి. తీసుకొని దాన్ని మళ్ళీ డివైడ్ చేయండి. దాన్ని ఒక త్రీ ఫోర్ స్టెప్స్కి డివైడ్ చేయండి. One fourth, half, three fourth and then final complete. So divide చేసిన తర్వాత what is the first step? Suppose మీకు బ్యాంక్ ఇష్యూస్ ఉన్నాయి, మీరు బ్యాంక్కి వెళ్ళి కొన్ని పనులు కంప్లీట్ చేసుకొని రావాలి అంటే ఫస్ట్ మీరు ఏం చేయాలి, డాక్యుమెంట్స్ అన్నీ సెగ్రిగేట్ చేసుకోవాలి.
ఈరోజు ఏం చేస్తారంటే మీరు డాక్యుమెంట్స్ అన్నీ తీసి ఒక లైన్లో పెట్టుకొని అన్నీ ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. పాస్బుక్స్, చెక్స్ బుక్స్, డాక్యుమెంట్స్ మీరు ఏవి సబ్మిట్ చేయాలి, పేమెంట్స్ ఏమి ఉన్నాయి, ఏమన్నా పాస్వర్డ్స్ అన్నీ అన్నీ ఒకసారి చూసుకొని చెక్ చేస్తారు. So for today the work is over, దాన్ని పక్కన పెట్టేసేయండి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఒకే పని మనం రోజంతా చేసినా కూడా మనం ఓవర్వెల్మ్ అయిపోయి మనం ఇంకొంచెం డ్రైన్ అవుట్ అయిపోతాం. So just keep it aside, పక్కన పెట్టేసి మీ డైలీ వర్క్లో రొటీన్ చేసేసుకోండి. So the next day you go to bank, అన్నీ రెడీగా పెట్టుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ లేవండి, నీట్గా వర్క్ అంతా చేసుకొని ఫ్రెష్గా బ్యాంక్కి వెళ్ళండి. So you finish your work. లేదు వాళ్ళు ఏదన్నా అడిగారనుకోండి, next day next day within two three days you can finish your work, it it goes on. So ఇది ప్రయారిటైజేషన్. తర్వాత ఒక వర్క్ చేసిన వెంటనే ఆ రోజు ఈవినింగ్ మళ్ళీ కూర్చుని అన్నీ ఒకసారి లిస్ట్ అంతా చెక్ చేసుకోండి. ఇవాళ నేను ఏం రాసుకున్నాను, ఏది ప్రయారిటైజ్ చేశాను, ఏది స్టార్ట్ చేశాను, ఏది కంప్లీట్ చేశాను. ఈవెన్ ఫోర్ ఫైవ్ టాస్కుల్లో అన్నిట్లో ఫస్ట్ స్టెప్ కంప్లీట్ అయిందా లేదా. సో సపోజ్ గ్రోసరీ పర్చేసింగ్ ఉంది, గ్రోసరీ పర్చేసింగ్కి మీరు ఫస్ట్ వన్ ఫోర్త్ వర్క్ ఏంటి అంటే లిస్ట్ ఆఫ్ the groceries. ఇంట్లో అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి, కబోర్డ్స్ అన్నీ, just list of the groceries, that is step one, right? Step two ఏంటి, నెక్స్ట్ డే వెళ్తారు, పర్చేస్ చేస్తారు, తెచ్చుకుంటారు. తెచ్చిన వెంటనే సర్దేయాలి, అన్నీ నీట్గా అక్కడక్కడ పెట్టేసుకోవాలని ఆవేశపడిపోకండి, just keep it aside. That is step two. Step three, then start opening all the bags and filling your containers, అన్ని కబోర్డ్స్ తీసి, అది స్టెప్ త్రీ. సో ఈ రకంగా మీరు చేసుకుని వర్క్ డివైడ్ చేసుకుని ఈ రోజు ఇది, ఈ రోజు ఇది, ఈ రోజు ఇది చేసుకుంటే you will be happy. ఈ రోజుకి ఇది టాస్క్ అయిపోయిందా లేదా, మేబీ చిన్న స్టెప్పే కానీ a small progress is still a progress. మనం ఒక స్టెప్ చేసి అక్కడ ఆగిపోయామంటే అది ఆపేసినట్టు కాదు, అవ్వలేదని కాదు. It is still in progress, work is in progress, you are doing step by step. So this is the better way to come out of your inner sickness, work sickness, work phobia అని కూడా అంటారేమో, నేను అనొచ్చేమో మరి. So start working from today itself. So దీనికి మీరు రీజన్స్ ఏంటి, ఫస్ట్ రీజన్ తెలుసుకుంటే కదా ఆ ప్రాబ్లంలోంచి మనం బయటకు రాగలుగుతాం. What is the reason? దీనికి మీరు ఏం చేయాలంటే I give you four points to work out. That is SCOT. This is a term to work out your inner sickness. SCOT అంటే ఎస్ఈఓటి. ఎస్ అంటే STRESS. మీరు చాలా STRESS ఫీల్ అవుతున్నారా మీకున్న వర్క్ ప్రెషర్ వల్ల? ఒకవేళ మీరు చాలా STRESS ఫీల్ అవుతున్నారా, ఫీల్ అవుతుంటే కామెంట్స్లో నాకు DM చేయండి, STRESS అని DM చేయండి నాకు డైరెక్ట్గా. So I will send you a relevant plan to how to come out of your work stress problem. So and then the second point is C. C అంటే Confidence. What is your confidence level? First check out that thing. ఒక మీకు ఒక టాస్క్ ఉంది అంటే మీకు అక్కడ ఎంతవరకు మీరు కాన్ఫిడెంట్గా ఉన్నారు, ఆ పని మీరు ఎంతవరకు చేయగలను అనుకుంటున్నారు, that is confidence level. So work out on that confidence level. And if you feel like you are lacking your confidence, just D M me confidence levels. I will send you the time table. చిన్న చిన్న వర్కౌట్స్ నేను చెప్తాను how to boost your confidence levels. Just by sitting in the home you can boost your confidence levels. No need to worry. Just give me ten minutes a day. నాకు రోజు ఒక టెన్ మినిట్స్ నాకు ఇవ్వండి సెషన్కి, I will give you boosting. So then coming to third point, that is O. O means over thinking. What is over thinking? Suppose ఒక వర్క్ ఉంది, మనం ఏమనుకుంటామంటే సపోజ్ మీకు హెల్త్ చెకప్స్ ఉన్నాయి ఈ మంత్లో, ఈ ఇవాళ రేపు తెలియని అందరూ ఎవ్రీ సిక్స్ మంత్స్కి వన్ ఇయర్కి హెల్త్ చెకప్స్కి వెళ్తున్నారు. సో ఈ think of that health checkup, schedule that. So ఇప్పుడు ఏమనిపిస్తుందంటే మీకు సిక్స్ మంత్స్ అయిపోయింది, ఇప్పుడు నేను హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకుంటే ఏదైనా పెద్ద డిసీజ్ బయటపడుతుందేమో, డాక్టర్ ఏమన్నా చెప్తారేమో, నాకు ఏదైనా అయిపోతుందేమో, చూద్దాంలే వెళ్దాంలే వెళ్దాంలే అని వాళ్ళు చాలామంది అలా పోస్ట్పోన్ చేస్తూ ఉంటారు ఇంకొంచెం సీరియస్ అయ్యే వరకు సిచ్యువేషన్. సో దీన్ని ఓవర్ థింకింగ్ అంటారు. అక్కడ ఏమీ ఉన్నా ఉండకపోయినా మీరు ముందే అస్యూమ్ చేసుకుంటారు, దీన్ని అసంప్షన్ అనమాట. సో మీరు ఏం చేస్తారంటే అది తగ్గించుకోండి. Whatever is going to happen, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదన్నా కానివ్వండి, ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అంటే వాళ్ళు వెళ్ళిపోవాలి అంతే, ఏముంటుంది మనకి ఏమీ లేదనుకుని వెళ్ళిపోండి అంతే. There is positive attitude, just develop positive attitude and just go to doctor and take your test very happily there. By God's grace you won't get anything. So దాన్ని ఓవర్ థింకింగ్ అంటారు. సో దీన్ని మనం తగ్గించుకోవాలి అంటే ఒక పాజిటివ్ యాటిట్యూడ్ని మనం డెవలప్ చేయాలంటే ఎలా, ఏం చేయాలి? కొన్ని అఫర్మేషన్స్ ఉంటాయి, కొన్ని థింకింగ్ టెక్నిక్స్ ఉంటాయి, థాట్ ప్రాసెస్లో కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. So I give you that plan, just D M me over thinking. Yes, and coming to the fourth point, time management. Last but not the least, the most important thing is time management. Time ఒక టిపికల్ డేని మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి? మనకున్న ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎయిట్ అవర్స్ స్లీప్ అవర్స్, మిగతా ఒక త్రీ ఫోర్ అవర్స్ మన కుకింగ్ ఇవన్నీ అయిపోతాయి, ఫోర్ ఫైవ్ అవర్స్ అయిపోతాయి, థర్టీన్ అవర్స్ అక్కడ వెళ్ళిపోతుంది. మనకి ఇంకెన్ని ఉంటాయండి? Eight to nine hours and one or two hours మనకు మొబైల్ ఉంది కదా, మన డియరెస్ట్ ఫ్రెండ్ ఉంది కదా, దానికి ఒక one or two hours time ఇవ్వాలి కదా మనం. సో ఇదిగో మనకి సిక్స్ అవర్స్ ఉంటాయి, five to six hours. So how to plan the time in a potential way. So time management skills. So మీకు అక్కడ ప్రాబ్లం వస్తుంది అనుకోండి, మీ స్కెడ్యూల్ ఎలా వేసుకోవాలో మీకు తెలియట్లేదా? రోజు మార్నింగ్ నుంచి ఇవి టిపికల్ డే ప్లాన్ ఎలా చేసుకోవాలో మీకు అది తెలియట్లేదా? Just D M me time management or T M అని నాకు DM చేయండి, మెసేజ్ చేయండి, ఆ చాట్ బాక్స్లో టైప్ చేయండి. I give you schedule how to plan a typical day for all housewives and home makers and even working women also. They will also face lot of problem in managing their time.
In and out, ఇంట్లోనూ బయట ఆఫీస్లోనూ ప్లాన్ చేసుకోవాలంటే వాళ్ళు చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. So give me that message, I will send your time management schedule for you. So give me some time every day, at least twenty minutes a day for to plan all these things. I will help you to come out of all these uh, problems and come back to your inner self. మీకు మీకు మీరు మిమ్మల్ని తిరిగి పొందడానికి నేను హెల్ప్ చేస్తాను. Somewhere you are losing yourself you know in daily routines, somewhere you are losing yourself. So I help you how to come back to your normal side. So hi, this is uh, Renuka Nagamani, life skill coach and a virtual assistant, and even I teach mythology also to your kids. So if your kids are in between eight to fifteen years, ఎనిమిది నుంచి పదిహేను సంవత్సరాల మధ్యలో పిల్లలు మీ ఇంట్లో ఉంటే డెఫినెట్గా ఎన్రోల్ చేయండి వర్చువల్ వేదికకి. So they will learn mythology as well with life skills. మనకున్న మైథలాజికల్ కోర్సెస్లో అన్నీ మనకి ఇవే నేర్పుతాయి. మనకున్న పురాణాల్లో అన్నిట్లో కూడా ఇదే ఉంటుంది మనకి, how to plan your life, how to success your life, how to come out of all your problems and how to help others. ఇవే ఉంటాయి మన పురాణాల్లో. So immediately enroll your children to Virtual Vedika mythology sessions. Stay tuned. Please like, share, comment and don't forget to subscribe Virtual Vedika. Thank you. See you soon tomorrow again. Bye.